గోవాలో ఏపీ యువకుడు హత్యకు గురికావటం సంచలనంగా మారింది. ఏపీలోని పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడానికి చెందిన భోలా రవితేజను ఓ రెస్టారెంట్ యాజమాన్యం దారుణంగా హత్య చేసింది. న్యూఇయర్ వేడుకలు జరుపుకునేందుకు డిసెంబర్ 29న తాడేపల్లిగూడానికి చెందిన 8 మంది యువతీ యువకులు గోవా ట్రిప్ వెళ్లారు. అదే రోజు రాత్రి భోజనం చేసేందుకు అక్కడ ఓ రెస్టారెంటుకు వెళ్లారు. అయితే యువతి పట్ల రెస్టారెంట్ యజమాని కుమారుడు అసభ్యకరంగా ప్రవర్తించాడు. దీంతో వారిని తాడేపల్లిగూడెం యువకులు ప్రశ్నించారు. ఇలా రెస్టారెంట్ నిర్వాహకులకు, తాడేపల్లిగూడెం యువకులకు మధ్య పెద్ద గొడవ జరిగింది. ఈ క్రమంలో తాడేపల్లిగూడెం యువకులపై రెస్టారెంట్ నిర్వాహకులు విచక్షణారహితంగా కర్రలతో దాడి చేశారు. ఈ దాడిలో రవితేజ తీవ్రంగా గాయపడ్డాడు. దీంతో రవితేజను ఆస్పత్రికి తరలిస్తుండగా మృతి చెందాడు. మంగళవారం తెల్లవారుజామున 1 గంటకు ఫుడ్ ఆర్డర్ విషయంలో ఈ గొడవ జరిగినట్టు తెలుస్తోంది. ఈ కేసులో రెస్టారెంట్ యజమాని అగ్నెల్ సిల్వేరా, అతడి కుమారుడు షుబర్ట్ సిల్వేరియా, ఇద్దరు సిబ్బంది అనిల్ బిస్టా, సమల్ సున్నర్లను పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసులు చెబుతున్న ప్రకారం ఆర్డర్ తీసుకునే టైం దాటిందని, ఇక ఫుడ్ ఆర్డర్ తీసుకోమని రెస్టారెంట్ సిబ్బంది చెప్పటంతో వివాదం మొదలైంది. ఇంతకుముందు ఆర్డర్ చేసిన ఫుడ్కి బిల్లు చెల్లించమని టూరిస్ట్ గ్రూపుకు రెస్టారెంట్ సిబ్బంది చెప్పటంతో ఈ హింసాత్మక దాడికి జరిగినట్టు తెలుస్తోంది. గోవాలో ఇలా టూరిస్టులు చనిపోతున్న ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. అంతకుముందు 26 ఏళ్ల ఢిల్లీ నివాసి నవంబర్లో సన్బర్న్ ఎలక్ట్రానిక్స్ డాన్స్ మ్యూజిక్ ఫెస్టివల్లో మరణించాడు. క్రిస్మస్ రోజు మహారాష్ట్రకు చెందిన పర్యాటకుడు బోటు బోల్తా పడి మరణించాడు. ఇప్పుడు రవితేజ. ఇదిలా ఉంటే తాడేపల్లిగూడెంలో రవితేజ కుటుంబం ఆందోళనకు దిగింది. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేసింది. అక్కడి ప్రభుత్వం స్పందించి రవితేజ కుటుంబానికి న్యాయం చేయాలని అటు స్థానికులు సైతం డిమాండ్ చేస్తున్నారు. గోవాలో జరిగిన రవితేజ హత్య విషయాన్ని కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని రవితేజ సోదరుడు చెబుతున్నారు. గోవాలో టూరిస్టులపై జరుగుతున్న ఇటువంటి ఘటనల వల్లే గోవాకు టూరిస్టులు తగ్గిపోతున్నారు. ఎప్పుడూ లేని విధంగా ఈ ఏడాదికి గోవాకు వెళ్లే టూరిస్టుల సంఖ్య చాలా దారుణంగా తగ్గిపోయింది. గోవాకు వెళ్లిన వారు ఏదో ఒక రకంగా మోసపోవటం లేదా అక్కడి వారి వల్ల ఇబ్బందులు పడటంతో చాలా మంది టూరిస్టులు గోవాకు బదులు వేరే ప్రాంతాలకు వెళ్లడానికి మొగ్గు చూపుతున్నారు. ఎయిర్పోర్టులో దిగినప్పటి నుంచి టాక్సీ డ్రైవర్ దగ్గర నుంచి హోటల్ రూంల వరకు అన్నింటా స్కామ్లకు గురవుతున్నామనే అభిప్రాయం టూరిస్టులలో ఉండటం, దీనికి తోడు అక్కడి స్థానికుల ప్రవర్తన కూడా టూరిస్టుల పట్ల సరిగ్గా ఉండకపోవటమే కారణమని తెలుస్తోంది. మరి ఈ పరిస్థితి మారాలంటే ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందే. గోవా ఆర్థిక వ్యవస్థకు టూరిజం రంగం నుంచి వచ్చే ఆదాయమే అత్యంత కీలకం.